గుడ్ మార్నింగ్ పిల్లలు. Good morning children. Good morning బచ్చో. Teacher అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య. ఈరోజు మనము వస్తువులు, వాటి వస్తువులు రంగులు గుర్తించుట, ఆకారాలు గుర్తించటం, ఆకారాలు గుర్తించటం, వస్తువులు రంగులు ఆకారాలు గుర్తించటం. సరేనా? అక్కడ ఏమేమి ఉన్నాయి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకుందామా మరి? లైట్ ఇక్కడ ఏమున్నాయి చెప్పు. ఇదేంటిది? ఏంటమ్మా? Very good. ఇదేంటి? ఏ స్కూలు? అంగన్వాడి. ఏంటి మీ స్కూల్? అంగన్వాడి. ఇదేంటివి? బిస్కెట్స్. ఇదేంటిది? చందమామ కథల బుక్. ఏంటి? ఇదేంటి? పంచతంత్రం. ఇదేంటిది? గట్టి చెప్పు, ఇటు చూడు. జెండా. Very good. ఇదేంటిది? Dairy milk. ఇదేంటిది? పెద్ద స్కూల్. ఏ స్కూలు? ఇప్పుడు జెండాలో రంగులు ఉన్నాయి కదా, ఈ రంగులు ఏంటిది? Very good. ఈ రంగు వెరీ గుడ్. ఇది గ్రీన్. తెలుగులో చెప్పు. ఆరెంజ్, కాసాయి రంగు, తెలుపు రంగు. తెలుగులో చెప్పు. పచ్చ రంగు. ఇదేంటిది? బెంచ్. ఇదేంటిది? ల్యాప్టాప్. ఇవేంటివి? Fruits, vegetables, calendars. ఇదేంటిది? ఇది డస్టర్, చాక్ పీస్. ఇది దువ్వెన. Very good. ఏయ్ లోహిత్ చెప్తాడు, అవి ఎవరి దగ్గర ఉన్నాయో ఒకసారి చెప్పాలి, సరేనా? ఫస్ట్ చెప్పు లోహిత్, ఇదేంటిది? చేయి పెట్టు. చాక్లెట్స్ ఎవరికి ఉన్నాయి ఫస్ట్? చాక్లెట్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ చేయి పెట్టాలి. చాక్లెట్స్, చాక్లెట్స్ మీ చాక్లెట్స్ దగ్గర చేయి పెట్టాలి. చాక్లెట్ పెట్టారా? పెట్టారా చాక్లెట్స్ దగ్గర? Very good. తర్వాత అంగన్వాడి. తర్వాత ఏంటి? అంగన్వాడి. అంగన్వాడి స్కూల్ ఉంది చూడు, అక్కడ చేయి పెట్టాలి. పెట్టారా?
Very good. ఇప్పుడు ఇక బిస్కెట్స్, బిస్కెట్ల మీద చెయ్యి ఎవరు పెట్టారు? బిస్కెట్స్, బిస్కెట్లు ఏవమ్మా? లీము, ఏవు గీతు? Very good. ఏవమ్మా ప్రవళి? ఇప్పుడు బుక్స్, బుక్స్ ఇప్పుడు పుస్తకాలు ఎక్కడ ఉన్నాయి? పంచతంత్రం, చందమామ కథల బుక్. వెరీ గుడ్. చందమామ కథల బుక్ చూడు, ఇక్కడ ఉంది చందమామ కథల బుక్. ఇక్కడ ఇది పంచతంత్రం కథల బుక్. ఇదేంటి? పంచ జెండా ఎక్కడుంది? జెండా, జెండా చూపించండి.
ఎక్కడ
వెరీ గుడ్. జెండా ఏది? వెరీ గుడ్, జెండా. ఆ తర్వాత Dairy Milk, Dairy Milk chocolate, Dairy Milk ఏది? ఇగో డైరీ మిల్క్. ఇగో మోక్షిత్, ఇగో మోక్షిత్, ఆ డైరీ మిల్క్ మీద చెయ్యి. ఎక్కడ ఉంది Dairy Milk? Very good. Dairy జెండా ఏది? జెండా. మరి స్కూల్ ఏది? స్కూల్, స్కూలు అంగన్వాడి కదా. ఇంకా పెద్ద స్కూల్ ఏది? పెద్ద స్కూలు. వెరీ బెంచ్ ఏది? బెంచ్, బెంచ్. ల్యాప్టాప్ ఏది? సిస్టమ్, కంప్యూటర్, కంప్యూటర్, కంప్యూటర్ ఏది? Very good. Fruits vegetable calendar ఏది? Very good. Bag ఏది? బ్యాగు, దువ్విన, chalk piece, duster, chalk piece, duster. Very good. ఇప్పుడు పీపీ టూ, పీపీ టూ చూడండి. ఇది ఏటమ్మా ఇవి? వివిధ వస్తువులు, రంగులు గుర్తించటం, ఆకారాలు. ఇదేంటిది? కాలేజ్. ఏంటి? కాలేజ్. ఇదేంటిది? Very good, chocolate. ఇవేంటిది? Twenty twenty calendar. ఇదేంటిది?
బుక్లు
బుక్. ఇది ఇదేంటిది? అదేంటిది?
Twenty two
ఏదమ్మా ఆ బుక్ వస్తుంది పైకి.
twenty three twenty four.
Very good. Telugu calendar. ఏంటది? తెలుగు క్యాలెండర్. ఆ కింద ఉన్న ఏమున్నాయి చూడు, కింద ఏమున్నాయి చూడండి. ఈ కింద ఇవేంటిది? ఏంటది? ఇదేంటిది?
పానీ
ఫ్యాన్. ఏంటది? మరి ఇదేంటిది? స్కేల్. Very good. ఇది ఇది బాక్స్. Very good. తర్వాత కుర్చీ. తర్వాత గుడ్ల గోబ. ఏంటమ్మా? ఇది గుడ్ల గోబ. Very good. Good children. Anganwadi విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య.